Hello everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో బెంగళూరులో ఉన్న హొస్కోటె కాటేరమ్మ చాలామందికి తెలిసిన టెంపులే అండి. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఈ టెంపుల్లో పూజా విధానం ఏంటి అనేది చెప్తాను, చూసేయండి. మీరు బెంగళూరులో ఎక్కడున్నా ఫస్ట్ హొస్కోటకి అయితే రావాల్సి ఉంటుందండి. బస్సులో వచ్చే వాళ్ళైతే ఎవ్రీ 5 మినిట్స్కి టెంపుల్ నుంచి హొస్కోటకి, హొస్కోట నుంచి టెంపుల్కి ఖచ్చితంగా బస్ అయితే చాలా చాలా బాగున్నాయి. బస్ ఫెసిలిటీతో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మీకు చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు కిందనే అమ్మవారు కొలువై ఉన్నారు అనేది నమ్మకం అన్నమాట. సో మేమైతే క్యాబ్లో బైక్లో వెళ్ళిపోయాము, మాకు దగ్గరే కాబట్టి. బస్లో వచ్చే వాళ్ళైతే హొస్కోట నుంచి రావాల్సి ఉంటుంది. సో మీరు ఇలాగా దేవుడికి దీపం పెట్టాలి అనుకుంటే 100 రూపీస్ అండి ఈ ప్లేట్. 100 రూపీస్ ఇస్తే మనకి ఇలా బెల్లంలో ఒత్తి పెట్టి ఆయిల్ వేసి ఇస్తారు. ఇక్కడ కనిపిస్తున్నది బయట హొస్కోట కాటేరమ్మ స్టాచ్యూ. ఇక్కడే మనం దీపం పెట్టేయాలి. లోపల గర్భగుడికి తీసుకెళ్ళడానికైతే అలో ఉండదన్నమాట. ఇక్కడే దీపం పెట్టి హారతి ఇచ్చేసి ఇక్కడే పెట్టుకొని దండం పెట్టుకోవాలి. లోపల గర్భగుడిలోకి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇది చిన్న స్టాచ్యూ అన్నమాట. ఇంకా చాలా పెద్ద స్టాచ్యూ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్ స్టిక్స్ కనిపిస్తున్నాయి కదా, అదే అన్నమాట. చాలా పెద్ద స్టాచ్యూ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. I think 108 feet అనుకుంటాను. ఇక్కడ బోర్డు ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి 2026లో స్పెషల్ పూజలు అనమాట. ఎవ్రీ అమావాస్య పౌర్ణమికి ఇక్కడ హోమము ఇలాంటివి జరుగుతాయన్నమాట. అది ఇక్కడ వచ్చేసి దిష్టి తీస్తున్నారు. 30 రూపీస్ ఇస్తే లెమన్తో దృష్టి తీస్తారు. అలాగే మనం పూజ చేయాల్సింది 9 వీక్స్. ఏదైనా ఒక కోరిక కోరుకొని మొక్కుబడి మొక్కుకుంటే 9 వీక్స్ పూజ చేయాలి. ఇలా మనం 200 రూపీస్ ఇవ్వాలి. ఎవ్రీ టైం 200 రూపీస్ ఇస్తే మనకు ఒక కోకోనట్ ఇస్తారు. ఆ ముడుపు అనేది పట్టుకొని మనం లోపల, ఇది గర్భగుడి అన్నమాట, అక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మేము 9 వీక్స్ పూజ కంప్లీట్ అయిన తర్వాత 9th week మేము వచ్చేసి అమ్మవారికి ఇలా చీర, బెల్లము, బియ్యము, కొబ్బరి, తాంబూలము, గాజులు ఇవన్నీ సమర్పించామన్నమాట. ఇదైతే ఎవ్వరు మిమ్మల్ని అడగరు, మ్యాండేటరీ అస్సలు కాదు. ఇది మాకు నచ్చి మేము అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ ఇవ్వాలి అనుకొని మేము ఇచ్చిందే అంతేకాని ఇదైతే మిమ్మల్ని ఎవ్వరూ అడగరు. ఓన్లీ 9 వీక్స్కి 200 రూపాయలు ఈచ్ టైం కట్టేసి మీరు ఆ కోకోనట్ అనేది అక్కడ చెట్టుకు కట్టాల్సి ఉంటుంది. టెంపుల్లో దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు కాయిన్స్ కూడా ఇస్తారు మనకు కావాలంటే టోకెన్ ఇస్తే. ఇదేంటంటే టెంపుల్ అమ్మవారి విగ్రహం వెనకాల సైడ్స్కి ఈ కాయిన్ ఇలా పెట్టి ఏదైనా ఒక కోరిక కోరుకున్నప్పుడు కాయిన్ అలా గోడ కతుక్కుంటే ఆ కోరిక మనకి నెరవేరుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. ఈ కోకోనట్స్ వచ్చేసి దృష్టి కోకోనట్స్. దీనికి స్పెషల్గా మనం టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలా దర్శనం అంతా చేసుకొని వచ్చేసిన తర్వాత మనం చెట్టు కిందకి అయితే రావాల్సి ఉంటుంది ముడుపు కట్టడానికి. మనం ఫస్ట్ టైం ముడుపు తీసుకున్నప్పుడు మనం ఫస్ట్ టైం వచ్చాము అని చెప్తే వాళ్ళకి మనకు ఒక మంత్రం ఇస్తారు. మనం ఏదైతే కోరిక కోరుకున్నామో ఆ కోరికను బట్టి మనకి మంత్రం అయితే ఇస్తారు. అందులో మనం చెట్టు చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అనేది కూడా మెన్షన్ చేసి ఉంటుంది.
అన్ని ప్రదక్షిణలు మనం చేసి ఆ ముడుపు అనేది మనం ఈ చెట్టుకు కట్టాలన్నమాట. చెట్టు మొత్తం కూడా ముడుపులే ఉంటాయి. ఎందుకంటే ఒక్క మనిషి 9 వారాలు 9 ముడుపులు కడతారు కాబట్టి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి ముడుపులు. ఎవరి వాటిని అయితే తీసేయరండి, పడిపోతే పక్కకు తీసేస్తారు అంతే. సో ఇక్కడ చెట్టు కింద మళ్ళీ మనకి కొంచెం చిన్న విగ్రహాలు అయితే ఉంటాయి. అక్కడ దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసుకొని ముడుపు కట్టాలి. నా సజెషన్ అయితే శుక్రవారం, మంగళవారం అలాగే ఆదివారం అస్సలు రావద్దు. చాలా చాలా క్రౌడ్ ఉంటుంది. మేము ఒకసారి వచ్చాము, చాలా ఇబ్బంది ఫేస్ చేశాము. మీరైతే రావాలి అనుకుంటే వీక్ డేస్లోనే రండి. వీక్ డేస్లో కూడా మంగళవారం, శుక్రవారం రాకండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.